హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఇదిగోండి, నన్ను వదిన అని ఆప్యాయంగా పిలుస్తుంది ఆడబిడ్డ. ఊర్లో చాలా బాగా పలకరిస్తారనమాట. ఊర్లో వాళ్ళు కనిపించిన వెంటనే వరుసలు పెట్టి, ఇదిగోండి ఇంకొక అత్త అనమాట. <laughs> ఏం చేస్తున్నావు అంటే వీడియో తీస్తున్నాను అత్త అన్నాను. ఇంకా చూసి పక్క పక్క నవ్వుతూ పోతుంది అనమాట. ఎంత బాధలున్నా సరే మనిషిని చూసినప్పుడు నవ్వుతూ పలకరించడం అనేది అదొక రకమైన హ్యాపీ కదా. సరే, బాగుంటుంది. ఇంక ఇలా ఉండగా ఏంటి ఈ వీడియో విషయానికి వస్తే, ఈరోజు మా ఊర్లో అంబిళ్ళు పోస్తున్నారనమాట. మూడవ మంగళవారము. ఫస్ట్ మంగళవారం సాటిస్తారు, రెండవ మంగళవారము కాకుండా మూడవ మంగళవారం పొంగల్. మామూలుగా అయితే జాతరలప్పుడు పొంగల్ చాలా బాగా పొంగిచ్చి జాతర బాగా చేస్తారు. ఇప్పుడైతే అంబిళ్ళు పోస్తున్నారనమాట. అంబిళ్ళు పోసి ముందుటి రోజు నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు. మార్నింగు మా అక్క ముందుటి రోజే ఇల్లులు కడిగేసి దీపాలు పటాలన్నీ కడిగేసినది. మార్నింగు అంబిళ్ళు కలిపి ఎత్తుకొని వచ్చి మా అక్క పోయేసి వెళ్ళిన తర్వాత నేను వచ్చి దండం పెట్టుకోవడానికి వచ్చానమాట. ఈమె వచ్చి పోలేరమ్మ, నేను ఇంతకుముందు చూపించా కదా అంబిళ్ళు పోసేది వచ్చి పోలేరమ్మకి, ముందు వచ్చి సీతాలమ్మ అనమాట. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నది నిజంగా అమ్మవారి గుడికే కాదు, ఏ గుడికి వచ్చినా సరే మంచిగా ఉంటుంది. మనసు కానీ మైండ్ కానీ బాగుంటుంది అనమాట కదా, అంతే కదా. ఇంకా ఏ పొట్టి చూడే, చూడండి పొట్టిదానికి మొన్నే నెల కూడా కాల తమ్ముడు పుట్టాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మమ్మతో కూడా గుడికొచ్చినది తనైతే. ఇంక ఇదిగోండి మా అత్త వాళ్ళంతా ఇక్కడ ముగ్గురు అత్తోళ్ళే అనమాట. రా కోడళ్ళ రా తినేసి పోదురా. ఇంకా మా ఇక్కడ నుంచి కొంచెం దూరం మా ఇల్లు. ఇంక ఇక్కడికి వచ్చే కొందికి ఇదిగోండి వీళ్ళు ముగ్గురు వచ్చి తోడుకోడలు. అత్త నేను తినబట్టుకో అత్త, అంబిలి చేతిలో పెట్టుకుంటున్నావు అంటే సరే కోడలా నువ్వు చెప్పేవి అందుకని పెట్టుకుంటా అన్నది అత్త అయితే. ఇంకా ఈ అవ్వ కూడా వస్తూ పోతూ చాలా బాగా పలకరిస్తుంది. నిజంగా మనిషిని పలకరించాలి అంటే మనం అందరితో మాట్లాడాలి, మంచిగా ఉండాలి. అప్పుడే అందరూ బాగా పలకరిస్తారు. నేనైతే అందరితో బాగా మంచిగా ఉంటా కాబట్టి అందరూ బాగా పలకరిస్తారు. అందరూ సత్తిగున్నాలు ఎత్తుకొని వస్తున్నారు అంబిల్లో, బట్ ఈమె ఒక్కటే కుండలో ఎత్తుకొని వచ్చింది. బాగా పసుపు కుంకుమ పెట్టి అయితే బాగున్నది. ఇంకొక ఆమె పొయ్యిరా అన్నది కదా వదిన అనమాట, బాగా మాట్లాడింది వీడియో తీసినని చెప్పేసి. ఇంక పొయ్యిరా అమ్మ తల్లి చాలు కానీ అన్నది. ఇంకా ఇలా ఇంటికి వచ్చేసిన అనమాట. మా అక్క అయితే నటింట్లో పోలేరమ్మ కాడ ఫస్ట్ మేము ఇంట్లో ఒక దీపం పెట్టుకుంటాం. అక్కడ అన్ని ఫొటోస్ అంటే ఉంటాయన్నమాట. వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, సరస్వతి, లక్ష్మీదేవి అందరూ ఉంటారు. తర్వాత పక్కన వచ్చేసి పోలేరమ్మకు పెట్టుకుంటాం. ఇక్కడ ఒక దీపం పెట్టేసి ఇక్కడ ఇదిగోండి బొట్లు పెట్టున్నాం కదా పసుపు పూసి, ఇంక ఇక్కడ తలికేసి మళ్ళీ అక్కడ పోయి అంబిలు పోయేసి వచ్చింది మా అక్క. ఇంక ఇప్పుడు మీకు చూపించా కదా ఇది వడ్డానము గోల్డ్ అనమాట. ఇంకోటి గొడుగు చూపించాను కదా, అది వచ్చి రోల్డ్ గోల్డ్, అమ్మవారిది ఆనవాయితీ ప్రకారం అది తరతరాలుగా మా అవ్వకిచ్చారు వారసత్వం ప్రకారం. తర్వాత మా అత్తకిచ్చింది మా అవ్వ అయితే. ఇప్పుడు అమ్మవారి కాడ పెట్టి కొద్దిసేపు ఉండేసి దండం పెట్టుకుని వచ్చేస్తాం. ఈరోజు అయితే ఇలా జరిగినదనమాట. మాకైతే నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Bye friends.